మా కమ్మోళ్ళని తొక్కడమే, చంద్రబాబుని అరెస్ట్ చేయడం అంటే మా కమ్మోళ్ళని తొక్కేయడమే. జగన్ Renuka Chowdary ఎన్టీవీలో స్ట్రాంగ్ వార్నింగ్.
అని ఎవరన్నారు? ఓహో, Okay okay.
అయితే రామోజీ బాబుల ఆదేశాల మేరకే నాడు సోనియా చెవిలో జగన్ మీద అవాకులు చెవాకులు చాడీలు చెప్పింది Renuka Chowdary అనేది వైసీపీ యొక్క వాదన.
అదేలే.
ఏమంటావు Renuka చౌదరిని? అంటే అదంతా వాడు కమ్మకుల ప్రతినిధే, దానిలో తిరిగే ఉంది.
అవునులే.
chandrababu అంటే ఉన్న ఏకైక కమ్మ కుల ఐకాన్, ఐకానిక్ లీడరు వాడు. ఏదో అంటాడు వెంకటకృష్ణ అంటాడు, వెంకటకృష్ణ అంటాడు మా వాడు డీఫ్యాక్టో పిఎంగా పనిచేశాడు వాజ్పేయి హయాంలో, నేషనల్ పాలిటిక్స్ మొత్తాన్ని చక్రం తిప్పాడు. అలాంటి వాడిని పట్టుకొని ఒక ప్రధాని స్థాయి వ్యక్తి అతను, దక్షిణ భారతదేశంలోనే అతనుకున్న సెక్యూరిటీయే ఎవరికి లేదు. అలాంటి కండిషన్లో
అవునులే.
నేను వచ్చి ఈ విధంగా అతన్ని మీరు పెడతారా? నలభై మూడు వేల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డోడు ఈ విధంగా మమ్మల్ని ఇది చేస్తాడా అని తొక్కిన తొక్కుడు తొక్కకుండా తొక్కుతున్నారు. అసలు ఏడుస్తున్నాయి ఆ గుండెలు, మామూలుగా కాదు. ఓ అని ఏడుస్తున్నారు. కుక్కలు నక్కలు కానీ ఊళ్ళ పెడతాయి చూడు, ఊరికి ఏదో అపశకునం జరగపోతే అట్ట
ఇప్పుడు కమ్మోళ్ళు వర్సెస్ రెడ్డీస్ లాగా
అట్ట కూడా అయిపోయింది. అది దాటిపోయి ఆ స్టేజ్ దాటిపోయి ఇప్పుడు కమ్మోళ్ళు అనేవాళ్ళు వాళ్ళ సత్తా చూపించడానికి, వాళ్ళ బలుపు చూపించడానికి, వాళ్ళ తెంపు వాళ్ళు ఏంటో చూపించడానికి ఇది ఒక టైంగా తీసుకుంటున్నారు. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు వెళ్ళిందంటే కమ్మ వర్సెస్ మిగిలిన అన్ని కులాలు. రెడ్డి అనేవాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, వాళ్ళ ఇంట్లో దళిత బ్రాహ్మణ అందరూ ఉంటారు. ఈరోజు పివి రమేష్ అనేవాడు దళితుడు, అరే ఒక దళితుడు కూడా దగ్గర ఉండాలి కదా అని దగ్గర చేసుకున్నాడు. సరే అది అదే కళ్ళంతో అతనికి ప్రాబ్లం వచ్చి వెళ్ళిపోయాడు, మంచి చెడ్డ. ఆ జగన్మోహన్ రెడ్డి అనేవాడికి రెడ్డి అనేది ఉన్నా కానీ రెడ్లు అన్నింటినీ కలుపుకొని ఏదో ఒకటి చేసి దాన్ని కలిపేశారు. వీళ్ళు అట్లా కలుపుకోరు కదా. ఇప్పుడు బ్రాహ్మణ్ ఉంది, ఎవరు లోకేష్ ఉన్నాడు, ఎవడు వాళ్ళంతా వాళ్ళల్లో వాళ్ళే కలుపుకొని వాళ్ళే ఒక అగ్రపీఠంలో ఉండాలని కోరుకుంటారు అంతే. వాళ్ళే అన్నిటినీ జాగ్రత్తగా సెట్ చేసుకొని, అది కులాంకారం, అది సెట్ చేసుకుంటారు అంతే.
అవును. అవునులే.
వాళ్ళకి ఆవిడ దూరంలో ఈ బ్ర జనం ఉండాలనేది ఒక లెక్కేసుకొని గిరిగీసుకొని బతుకుతారు. వాళ్ళకి సిస్టమాటిక్ అది అంతే.
అదేలే. కానీ ఎన్ని రోజులు వీళ్ళకి గుర్తు రాలేదా వీళ్ళందరూ? ఇప్పుడు మా ఫ్యామిలీ, మా కాపురం, మా మనుషులు, మా కులము అనేది ఇప్పుడు అదే అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేసాడు? వీళ్ళందరూ ఎవరు దగ్గర రాలేకపోయారు కదా. కమ్మ కులస్తులు కూడా కమ్మ వాళ్ళనే దగ్గర రాలేకపోయారు.
వాళ్ళకి అట్టుండదురా. మేము ఇప్పుడు నందమూరి వంశాంకురం ఒక ఆయన ఉన్నాడు, నందమూరి వెంకటేశ్వరరావు అని. ఆయన ఏమవుతాడు అంటే బాబాయ్ అవుతాడు ఆయనకి ఎన్టీఆర్. ఆయన అంటాడు, నీకు లోకేష్ ఇక్కడ దత్తత తీసుకొని మీ నిమ్మకూరిని ఏం చేయలేదు కదా అంటే, మాకు అనవసరమయ్యా, వాడు ముందే చెప్పాడు అన్ని గ్రామాలతో పాటు మా గ్రామాన్ని చూస్తానని చెప్పాడు అంతే తప్ప పొలోమని చెప్పి నీ ఊరిని గోపురం పెట్టి నీ కిరీటం పెడతానని నేనేం చెప్పలా, వాడు చెప్పలా, మాకు అక్కర్లా. మరి మీకు ఇక్కడ ఎమ్మెల్యే ఏమన్నా మీకు చెడుపు చేసాడా? మేము అడగం వాడిని, వాడెవడు? మా కులపోడు అక్కడ పీఠం మీద ఉండాలంతే తప్ప మిగిలినంత బక్వా. ఇప్పుడు పురంధేశ్వరి ఉంది, ఆ రోజున ఎన్టీఆర్ నుంచి చెయ్యి తప్పించి ఆ మనిషిని చూస్తుంటే నాకు ఎంత అనుమానం వస్తుందంటే, వాళ్ళ నాన్న ఆత్మ నిజంగా ఆమెకు తెలిస్తే ఆమె ఏం చేయాలి తెలుసా? హరికృష్ణకి ఇప్పియాలి పగ్గాలు. ఆయన అన్నాడంట ఏమని,
ఏమని?
ఏంది మీ పదవి టెక్నికల్గా ఊడిపోయింది కదా, మీరు ఇప్పుడు దగాపడ్డారు కదా, ఒకవేళ మీ తరఫు నుంచి ఎవరినైనా అభ్యర్థిని సూచిస్తే మీరు ఎవరిని సూచిస్తారంటే హరికృష్ణే, వాడే కదా పార్టీ నిర్మాణం నా వెనకాల ఉండి మొత్తం సింగిల్ హ్యాండ్తో నడిపింది, ఇంత కథ నడిపింది, వాడు దున్నిన భూమి ఇది, వాడు తయారు చేసిన కట్టిన కోట వాడికి రావాలి ఇది, అంతే తప్ప వాడెవడో వచ్చి మధ్యలో వచ్చినోడు మధ్యలో కొట్టుకుపోకూడదు. ఇది ద్రోహం కాదు, ఇది ఒక ఇది దాన్ని ఏమంటారు దోపిడీ, దోపిడీ ఇది, దాన్ని ఏమంటారు దారి దోపిడీ.
అదేలే.
వాడెవడో దారికి పోయేవాడు కాపు కాసి మమ్మల్ని మా దగ్గర ఉన్న మొత్తం నేను ఇంతకాలం దాచిపెట్టుకొచ్చిన ప్రజాధనం అది కొల్లగొట్టేశాడు. కాబట్టి నా కొడుకు ఇవ్వాలి, హరికృష్ణకి ఇవ్వాలంటే ఆ విషయం పోయి మా దేవినేని నెహ్రూ చెప్తానంట, సరే కానీ నీకేం పోస్ట్ కావాలి అడుగు అన్నంట. చాలా లెక్కలు లెక్కలేనితనంగా, నీకేం కావాలి నీకేం కావాలి చూసుకోవా అసలు ఆయన యొక్క మాట తీసుకోవడం కూడా లేదు. అలాంటి కండిషన్లో తన అన్నదమ్ముడు వైపు ఉండాలి కదా ఈమె. అరే మా హరికృష్ణకి ఏంటయ్యా, మా ఫ్యామిలీకి కదా ఉండాలి, నువ్వెవడో దొబ్బేస్తే ఎట్టబా అని చెప్పి అడిగి అక్కడ అడ్డం నిలబడాలి కదా. ఈరోజు జైల్లోకి అడక్క తింటా పోతున్నా ఒక మనిషి, నాకు కడుపు రక్తం మరిగిపోతుంది. ఎవడిది ఎవడు తింటున్నాడు?
అదే అవును.
ఈరోజు పోయి నువ్వు పోయి వాడిని పోయి బుజ్జగించి అదేదో ఊరుకో ఊరుకో అని చెప్పి జోగొట్టి ఓదార్చి ఎట్టొస్తావు నువ్వు అంటే ఏందో ఏదో తేడా ఉంది. ఇప్పుడు నీ అన్న కోసం నీ తమ్ముడు కోసం కదా నువ్వు పాటుపడాలి. హరికృష్ణకి ఇప్పియాలని జాగ్రత్తగా నువ్వు ఏదన్నా నిజంగా రాజకీయం చేయదలిస్తే మీ నాన్న మీద నువ్వు నాణ్యాలు వెండి నాణ్యాల చాటున నువ్వు రాజకీయాలు పక్కన పెట్టి నిజంగా ఆయన వెండి నాణ్యం దాని తర్వాత నెక్స్ట్ భారతరత్న అనే నీ సిన్సియర్ అటెంప్ట్ ఉంటే నువ్వు చేయాల్సింది ఆ రోజుల్లో.
హరికృష్ణకి సీఎం సీట్ ఇప్పియాలి.
అవునులే.
ఏదో ముచ్చిపడేసినట్టు అడేదో రవాణా శాఖ చేశాడు అనుకుంటా ఆయన.
అవును.
ఆ తర్వాత రాజ్యసభ పోయాడు, ఎన్ని పాటలు పడ్డాడో లాస్ట్ రోజుల్లో. అక్కడెక్కడో బ్యానర్ కట్టారు చూసా, ఎన్టీఆర్ అనేవాడు ఎంత సెప్టెంబర్ పదిని ఎన్టీఆర్ ఆత్మశాంతి దినంగా జరుపుకోవాలంట.
అవునులే.
ఆయనకు అసలు సిసలు వర్ధంతి అదేనంట.
అది కాదు అది కాదు ఏంటంటే ఈ అన్నా తెలుగుదేశం పార్టీ పెట్టారుగా అన్న.
పెట్టారులేవయా, ఎందుకు పెట్టారు, ఎట్ట పెట్టారు? ఎన్టీఆర్కే ఈరోజు సస్పెన్షన్ రా, దిక్కులేదు. ఇవన్నీ ఊరికే ప్రజలు మర్చిపోవాలా?
అదే మామూలుగా వీళ్ళు అన్నా తెలుగుదేశం పార్టీ అని పెట్టారు కదా వీళ్ళు.
పెట్టారయ్యా, ఎందుకు పెట్టారు? నువ్వు నాకు మీ ఇంట్లో చోటు ఇస్తే నేను ఎందుకు బయటికి పోతా? నా ఇంట్లో నువ్వు నాకు చోటిలా, నువ్వెవడివి?
అవునులే.
బయట నుంచి వచ్చినోడివి, నేనేవాడిని? ఆ ఇంటికల్లోడిని. నన్నే రోడ్డు మీద దోసి నన్నే ఆ ఇంట్లో నా ఇంట్లో ఉండనీయకుండా చేస్తే ఎక్కడికి పోవాలి? హరికృష్ణ అనేవాడు ఆఖరి రోజుల్లో ఎంత అసంతృప్తితో చచ్చిపోయాడు.
అవునులే.
ఆయన తండ్రిని ఆయన కొడుకుని చిత్రవద చేసి వాడు సావుకు కారణమైనంత పనిచేసి పైపెచ్చి వాడి మీద నిందేయడం, వీడు ప్రచారం చేసిన చోట ఎక్కడా గెలవలేదని రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో
అవునులే. వాడిని జూనియర్ ఎన్టీఆర్ని.
జూనియర్ ఎన్టీఆర్ని వాడికి ఆత్మ ఇది జరిగితే వచ్చి పరామర్శించొద్దా?
అవును పాపం. నే అదే ఇప్పుడు కొడాలి ఇప్పుడు కొడాలి నానికి జరిగిన సీను కొడాలి నాని చెప్పేది అదే నీకు. ఆ రోజు ప్రచారం చేసిన తర్వాత కూడా వీళ్ళు వెళ్తానన్నారంట, నేను అవసరం లేదు మీరు వెళ్ళిపోండి, అతను వెళ్ళిపోతాడు అని చెప్పారంట. అప్పటికి ప్రచారం అయిన తర్వాత వీళ్ళు పోతానని చెప్పారంట, అయినా పోనీ లేదంట. మీ పాడికి పోనీ ఇక్కడ అవసరం లేదు అని వాళ్ళని దగ్గర రానికుండా చేశారంట. అతని గురించి మాట్లాడి చెడ్డగా మాట్లాడి పాపం జూనియర్ ఎన్టీఆర్ బాగా సరే మనం చేసిన ప్రచారం చేసిన పూజ అయ్యే ఈరోజు మనం కష్టపడ్డాము పార్టీ కోసం, మనం అనుకున్నాము. వాడు పాపం చూడు తారకరత్న పోయాడు, ఏమైంది? ఏం చేసి ఏం న్యాయం చేశాడు చంద్రబాబు నాయుడు?
ఏది
ఆ కుటుంబ తారకరత్న పోయాడు కదా,
నాకు ఇప్పటికి తారకరత్న పోయాడు.
తారకరత్న
అవును,
వాళ్ళ కుటుంబానికి ఏం న్యాయం చేశారు వీళ్ళు?
ఏం చేయాలో బొక్క బాలకృష్ణ చూసుకోండి అన్ని. బాలకృష్ణ, విజయసాయి రెడ్డి వాళ్ళు చూసుకో ఉండాల్సిందే. ఎందుకంటే విజయసాయి రెడ్డి కూతుర్నో ఎవరినో ఇచ్చారు కదా.
అవును, అన్న కూతురు చెల్లి కూతురు.
వీడు కక్కుర్తిముండా కొడుకులేవా, వీడు ఒక్క రూపాయి దారబోయాడు.
మరి
బా అసలు అది ఒకసారి నీకు చెప్తే నీకు మతి పోద్ది, ఎంత భయంకరంగా ఉంటుందంటే అసలు కుప్పలు తెప్పలుగా ఉంటాయి వాటి యొక్క ఇవి.
నీకు అది కాదు, ఈ పాయింట్ బాగా నువ్వు హలో ఈ పాయింట్ నువ్వు బాగా నేను చెప్పే పాయింట్ ఏం ఏంటంటే ఇదే పాపం ఇన్ని రోజులు ఏంటిది, ఆ రోజు ఎన్టీఆర్ ఏ విధమైన పరిస్థితికి అందరూ వదిలేసి అనాథ అయిపోయారు చూసావా? అందరూ ఎట్లా బంధువులు, ఆ పక్క బంధువులు, పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఇన్ని రోజులు తిన్నోళ్ళు, వీటి పక్కన ఉన్నోళ్ళు, వీటి వల్ల లబ్ధి పొంది ఎన్టీఆర్ వల్ల లబ్ధి పొందిన వాళ్ళు, వీళ్ళందరూ ఆఖరి నిమిషంలో నిమిషంలో వీళ్ళందరూ వదిలేశారు. వాడు అయిపోయింది, వయసు అయిపోయింది, ఇంక లాభం లేదు, పట్టించుకునే పరిస్థితి లేదు అని అన్నారు.
కూరలో కరివేపాకులా తీసి పక్కన పడేశారు
తీసేశారు కదా.
ఒక లెజెండ్ని.
సేమ్ అలాంటి పరిస్థితే చంద్రబాబు నాయుడు వచ్చింది. అంత పెద్ద ధర్మం, అంత పెద్ద మంది, అంత మంది ఉండి మనుషులు ఉండి ఆ రోజు కనీసం పార్టీ సంబంధించిన మనుషులు కానీ, పార్టీకి సంబంధించిన టీడీపీకి క్యాడర్ ఎంత పెద్ద క్యాడర్ అది, తెలుగుదేశం పార్టీ క్యాడర్, అవునా కదా? ఎంతమంది మంత్రులు ఉన్నారు వాళ్ళ, ఆ మంత్రుల్లో ఒక్కడైనా కానీ ఎవరో ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు నలుగురు వచ్చారు కానీ ఇంకా రానులే పోటీ. అట్లా ఎంతమంది మనుషులు వచ్చారు చెప్పు.
అవును, అంతా హంబక్ హైడ్రామా అయిపోయింది తప్ప ఒరిజినాలిటీ లేదురా.
వాళ్ళందరూ
అతని రాజకీయాలకి వాటికి కూడా కాలం చెల్లిపోయింది. అంత పెట్టుడు ఆర్టిస్ట్. ఈ రోజున హైటెక్ సిటీ పోయి సేవ్ సిబిఎన్ అని చెప్పి బోర్డులు పెట్టుకున్న వాళ్ళు వెనకాల ఇంత పెద్ద బ్యాగులు వేసుకొని బయటకు వచ్చారు. నువ్వు వీడియో పెట్టావే, ఎవరోళ్ళు అక్కడ వాళ్ళు ఎవరు లేరు అక్కడ.
అవును
అసలు నీకు తెలుగు వాళ్ళే ఉండరు, అంతా నార్త్ ఇండియన్స్ ఏ ఉండరు ఆ మాదాపూర్ హైటెక్ సిటీ సెంటర్లో. ఇక్కడ నుంచి గుంటూరు విజయవాడ నుంచి పంపించారంట వాళ్ళు.
అవును అదేలే.
అంత పెట్టు డ్రామాలు అన్నీ, కన్నీళ్ళు కారిస్తే దాంట్లో గ్లేజర్ ఉంటుంది. అయ్యా ఒరిజినల్ లేదు, the original the beauty లేదు.
అవును.
మనుషుల్ని పెట్టుకో. ఇప్పుడు ఎవడో లెక్క చెప్పాడు ఆయన, ఆయన ఎన్టీఆర్, రంగ, ఆ తర్వాత మల్లెల బాబ్జీ, ఇరవై ఏడు మంది, పదకొండు మంది. ఏది క్రౌడ్లో డ్రోన్ షాట్కి బ్రహ్మాండంగా రావాలని చెప్పి మనుషుల్ని చంపితే వాళ్ళు పదకొండు మంది. ఆ తర్వాత బషీర్ బాగ్ ముగ్గురు.
అదేలే.
ఎవడా వీడు ఇంతమంది ప్రాణాలు తీస్తాడు అసలు అర్థం కాదు. ఇంతకాలం వీడు బతుకుంటాడు అంటే ప్రపంచం సావడం అని అర్థం అంట. ఎవడో చెప్పాడు, ఎవడో పెట్టాడు.
అదేలే. అయినా ఈడు కూడా లోకేష్ కూడా ఈ పాదయాత్ర ఉన్నట్టుండి ఆపేయడం
అదే తారకరత్న పాదయాత్రకు మాత్రం ఆపడు.
ఎందుకు?
అప్పుడు ఆయనకి చనిపోయినప్పుడు మాత్రం లే.
లే పాపం వాడు చనిపోయాడు అట్లా ఇది తాత్కాలికంగా అసలు రద్దే చేసుకోండి ఇంక.
మొత్తం క్యాన్సిల్, సస్పెండ్ చేశాను అన్నాడు.
మొత్తం.
అది చాలా రోజుల నుంచి అనుకుంటున్నారు రా. ఎందుకంటే అక్కడ జనాలు రావట్లా, అందరికీ డబ్బులు ఇవ్వాలి, ఓ పక్క స్పందన కరువు, పైపెచ్చు ఎదురు మైనస్ పాయింట్లు ఇటు నుంచి ఎక్కువ పడి ఒకటే ట్రోలింగు, మీమ్సు, అతను పిచ్చి పిచ్చిగా వాగుతాడు. నిన్న మొన్న కూడా ఏం పిచ్చి కూతలు కూస్తాడంటే ఏమంటాడు, ఏంది మేము అవినీతి పరులం అని వైసీపీ వాళ్ళకి తెలిసిపోయింది అంటాడు.
అదే
మాటే లాంగ్వేజే సెట్ కాదు.
అవునులే. అట్లా.
ఇవన్నీ పడతానే ఉంటాయి అంతే ఇవన్నీ.
అదే నాకు అర్థమైంది.